గట్టుప్పల్ మండలం వెల్మకన్నె గ్రామంలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని, చేసే వరకు పోరాటం చేయాలని బీజేపీ జిల్లా పార్టీ కార్యదర్శి చిలువేరు దుర్గయ్య మాట్లాడుతూ దరఖాస్తు పత్రాలను ఎంఆర్ఓ జిల్లా కలెక్టర్కి అందజేశారు. వల్ల ప్రభుత్వంలో చలనం వచ్చి మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు, పింఛన్ నాలుగు వేల రూపాయలు, విద్యార్థులకు స్కూటీలు, రైతులకు రుణమాఫీ చేయలేమని చేతులెత్తేసిన కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడారు. కార్యక్రమంలో ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు కంపే దుర్గయ్య, మండల అధ్యక్షుడు రావుల ఎల్లప్ప, నాగులగాని శ్రీనివాస్, టేకుమట్ల శ్రీనివాస్, నీల అంజయ్య, పగిల శంకర్, బొల్లేపల్లి లోకేష్, గంగాదేవి, అనిల్ పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ గట్టుప్పల్ మండల శాఖ వెల్మకన్య గ్రామంలో గత ఎలక్షన్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలనిచ్చి అధికారంలోకి రావడం జరిగినది. అధికారంలో వచ్చిన మరుక్షణం నుంచి ఎట్లాంటి హామీలు కూడా నెరవేర్చలేదు. ఆరు గ్యారంటీలను ఇచ్చింది, ఒక్క గ్యారంటీ కూడా నెరవేర్చలేదు. ఒక ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం తప్ప మహిళలకు ఐదు వందల రూపాయలు గ్యాస్ సబ్సిడీ అన్నది, రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక భరోసా అన్నది, ఆరు వేల రూపాయలు కారుకు ఆరు వేల రూపాయలు కౌలు రైతులకు అన్నది, ప్రతి రైతుకు పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇస్తామని చెప్పినది. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. భారతీయ జనతా పార్టీ గట్టుప్పల్ మండల శాఖ ఆధ్వర్యంలో ఏవైతే హామీలు ఇచ్చి గద్దెనెక్కడం జరిగిందో ఆ హామీలను నెరవేర్చమని ఈరోజు ప్రజల నుంచి, అర్హులైన ప్రజల నుంచి అభిప్రాయాలను తీసుకోవడానికి మేము ముందుకు వచ్చాము. మీ అభిప్రాయాలను తీసుకొని మీ అభిప్రాయాలతో భాగంగా మేము స్థానిక ఎంఆర్ఓ ఆఫీసులలో, లేకపోతే నల్గొండ జిల్లా కలెక్టర్ ఆఫీసులలో, చండూరు ఆర్డీఓ ఆఫీసులలో మీ తరపున మేము దరఖాస్తులు చేస్తాము. మీ తరపున మేము పోరాటం చేయడానికే మేము ముందుకు వచ్చాము. హామీలు ఇచ్చింది, గద్దెనెక్కింది, ఈరోజు హామీలను మర్చిపోయి వాళ్ళ కోసము వాళ్ళు మాత్రమే పనిచేయడం జరుగుతున్నది తప్ప ఎక్కడ కూడా పనిచేయలేదు. కేంద్ర ప్రభుత్వం హయాంలో ఉన్న ఫసల్ బీమా యోజన అంటే పంటలకు బీమా పథకం ఉన్నది. ఆ బీమా పథకాన్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో అమలు పరచలేదు. ఒకవేళ ఇప్పుడు అమలు పరిస్తే ఎండిపోయిన పంట పొలాలకు రైతుకు ఆర్థిక భరోసా వచ్చేది, ఆర్థిక సహకారం ఉండేది. ఈ పంట పొలాలు ఎండిపోవడం వల్ల రైతులంతా నష్టపోతున్నారు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టే ఉంది తప్ప రైతుల పక్షాన కానీ, మహిళల పక్షాన కానీ, నిరుద్యోగ పక్షాన కానీ ఎవరి పక్షాన పట్టించుకోవడం లేదు. వాళ్ళ కమిషన్ల కోసం మాత్రమే చూస్తున్నది. ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. శంకుస్థాపనలు చేసి మాత్రమే వెళ్ళిపోవడం జరుగుతుంది తప్ప ఏ కార్యక్రమం చేయలేదు. ఈ అన్నిటినీ మేము దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మెడలు వంచడానికి, వాళ్ళను ఎదిరించడానికి మేము మేము ముందుకు వచ్చాము. మేము ఎక్కడ కూడా ఈ హామీలను మీ తరపున పోరాడతాము కానీ మేము ఇప్పిస్తామని చెప్తలేము. మీ తరపున పోరాడి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పించడానికి మేము కృషి చేస్తామని ఈ తరపున ఈ కార్యక్రమానికి అందరికీ వచ్చిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.